సార్, నేను కేవా కంపెనీ నుంచి డైరెక్టర్ వెంకటేష్ని మాట్లాడుతాను సార్. సార్, మీరు ఫ్రీగా ఉన్నారా సార్? అవునా సార్? ఏం లేదు సార్, నేను మా ఫ్రెండ్స్ కొంతమంది నాకు ఈ మధ్యలో కలిసింది సార్. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఇంటర్వ్యూలు పోయిర్రు చాలామంది. కానీ ఎక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా జాబ్ కోసం పోతే వాళ్ళకు కొన్ని లక్షల, దాదాపు 4-5 లక్షల రూపాయలు లంచం అడుగుతున్నారట. ఇక వాళ్ళకు అంతా పెట్టే స్తోమత లేదు కాబట్టి నాతోటి ఇక వాళ్ళు అన్నారు కదంటే, అన్న మేము ఈ జాబ్ గురించి ట్రై చేయం, ఇలాంటి మీలాంటి కంపెనీలో మేము కూడా ఏదైనా వర్క్ చేస్తామని అన్నారు సార్. మీరు గిట్ట వాళ్ళని కలిసి ఒకసారి మీరు నచ్చ చెప్తే వాళ్ళు మన కంపెనీలోకి వస్తారు సార్. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు సార్. వాళ్ళు కూడా మనం కొంచెం వాళ్ళకి మన కంపెనీ గురించి తెలియజేస్తే ఖచ్చితంగా మన కంపెనీలోకి వచ్చే అవకాశం ఉన్నది సార్. మీరు మనకు సమయం ఇవ్వండి, నేను వాళ్ళతో మిమ్మల్ని కల్పిస్తాను సార్. మధ్యలో మీటింగ్స్ ఉన్నాయా సార్? సరే సార్, మీటింగ్స్ ఉంటే మీరు ఒకసారి మనకు ఆఫీస్కు ఇక్కడ ఒకసారి నేను మీటింగ్ అరేంజ్మెంట్ చేస్తాను సార్. మీరు కూడా మా ఆఫీస్కి రండి సార్. మనది ఇక్కడనే లోకల్లో మన భగత్ సింగ్ నగర్ ఉంటుంది సార్ మన ఆఫీసు. మీరు ఇక్కడికి వస్తే ఒకసారి వాళ్ళని పిలిపిస్తా సార్ నేను. పిలిపించి మీరు వారికి అన్నీ కొంచెం మన కంపెనీ లాభాలు చెప్పండి, మనం ఏ విధంగా ఈ కంపెనీలో డెవలప్మెంట్ కావచ్చు అని కూడా ఒకసారి చెప్పండి. దాని వాళ్ళు మన దాంట్లోకి వచ్చే ఛాన్స్ ఉంది సార్. ఎందుకంటే ఇది మనకు మంచి అవకాశం సార్. చాలామందికి ఉద్యోగాలు దొరుకుతున్నాయి కాబట్టి మనం మన కంపెనీలో వాళ్ళని చేర్పించుకుంటే బాగుంటుంది సార్. అంతా యూత్ స్టూడెంట్స్ సార్, వాళ్ళంతా study persons. Okay sir, thank you sir. కొంచెం మరి తప్పక మర్చిపోకుండా మాకు టైం ఇవ్వండి సార్. అవునా సార్? సరే సార్, మంచిది సార్. మరి ఉంటా సార్ మరి. Okay sir, thank you sir.